హాయ్ వ్యూవర్స్, ఒకనాడు మన దేశంలో ఉన్నటువంటి ఎన్నో రాజ్యాలు కూలిపోవటానికి, ఈ రాజ్యాలు పరదేశీల పరం కావటానికి మన దగ్గర ఉన్నటువంటి సైనికులు కావచ్చు, సామాన్య ప్రజానికం కావచ్చు, అవతల వారికి చాలా హెల్ప్ చేసేవాళ్ళు. దానివల్లే మన రాజులేంటి, సామాన్య ప్రజలేంటి, ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు గురయ్యారు. కొంతమంది ప్రాణాలు కూడా అర్పించాల్సి వచ్చింది. అదే వేలో స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇప్పటికి కూడా మన స్వదేశీయులే మన స్వదేశీయులను కాలరాస్తూ ఉన్నారు వారి యొక్క స్వార్థం కోసం. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో గత కొద్ది రోజుల క్రితం వికాస్ దూబే అనే ఒక గ్యాంగ్స్టర్ ఏకంగా ఒక డిఎస్పీని, ముగ్గురు ఎస్ఐలని, నలుగురు కానిస్టేబుల్ని దారుణాతి దారుణంగా కాల్చి చంపాడు. ఎందుకు కాల్చి చంపాడు? ఈ వికాస్ దూబే కాన్పూర్ జిల్లా సరిహద్దుల్లో ఉన్నాడని తెలుసుకుని అక్కడికి వెళ్ళినటువంటి పోలీసులని దారుణాతి దారుణంగా చంపి పంపించాడు. ఎప్పుడైతే ఈ రకంగా జరిగిందో, ఇక ఉత్తరప్రదేశ్ సీఎం అయినటువంటి యోగి ఆదిత్యనాథ్ కావచ్చు, అదేవిధంగా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వంలో కీలకమైనటువంటి వ్యక్తులు, వారంతా కూడా ఈ వికాస్ దూబేని వదిలే ప్రసక్తి లేదు, వాడిని చంపాల్సిందే, వాడి చుట్టుపక్కల ఉన్న అందరిని కూడా హతం పొందించాల్సిందని చెప్పేసి మనోడు ఫుల్ ప్లెడ్జ్డ్ వేలో ముందుకెళ్తూ ఉంటే అసలు నిజాలు ఒక్కొక్కడుగా తెలుస్తూ ఉంటే ఆశ్చర్యపోవటం మన వారి వంతే. ఎందుకో తెలుసా? స్వతంత్ర భారతదేశంలో పోలీసులను చంపాలని చెప్పేసి ఈ పోలీసుల గ్యాంగ్స్టర్లకి ఉప్పు అందిస్తూ ఉన్నారు. మొన్నటిగా మొన్న కూడా ఈ వికాస్ దూబేని అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తున్నారని చెప్పేసి వాడికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా మన పోలీసులే. మన పోలీసులు నథింగ్ బట్ ఏ ఉత్తరప్రదేశ్లో అయితే ఏ కాన్పూర్ జిల్లాలో పోలీసులు ఉన్నారో వాళ్ళే ఇచ్చున్నారు. ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు ఈ వికాస్ దూబేకి సంబంధించి కాన్పూర్ జిల్లాలో చౌబేపూర్, బీహౌర్, కాక్వాన్, అదేవిధంగా శివరాజ్పూర్, ఈ 4 పోలీస్ స్టేషన్లకు సంబంధించి ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి దాదాపు 200 మంది పోలీసుల మీద ఇప్పుడు నిఘా ఉంచింది గవర్నమెంట్. ఎందుకంటే వీరిలో ఎంతమంది వికాస్ దూబేకి క్లోజ్గా ఉన్నారు, వీరిలో ఎంతమంది వికాస్ దూబేకి ఫోన్ ద్వారా సమాచారం అందించారు ఏంటి ఈ వేలో చూసుకున్నప్పుడు ఇప్పటికే చౌబేపూర్ పోలీస్ స్టేషన్ నుంచి 10 మంది పోలీసులను ఆల్రెడీ సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఎప్పుడైతే ఈ వికాస్ దూబే ఈ రకం పోలీసులను హతమొందించాడో, ఆ తర్వాత వికాస్ దూబే మీద పోలీసులు నిఘా వేసి ఉంచారో, ఇటువంటి టైంలో కూడా ఎంత ధైర్యం లేకపోతే వికాస్ దూబే స్థానిక పోలీసులకు ఫోన్ చేసి మొన్న జూలై 2వ తారీఖు నన్ను అరెస్ట్ చేద్దామని వస్తున్నారేమో, వస్తే చంపేస్తా అని చెప్పి బెదిరించాడంటే ఇంతగా మించిన దారుణం ఏమైనా ఉంటుందా? దానికి తోడు మీ పోలీసులే నాకు సమాచారం ఇస్తారు జాగ్రత్తని ఒకటి, రాజకీయ నాయకులతో ఎవరెవరితో నాకు సంబంధాలు ఉన్నాయో తెలుసు అని చెప్పేసి బడా బడా నాయకులు పేర్లు వాడాట. అంటే దీని అర్థం ఏంటి? 8 మంది పోలీసులు అకారణంగా వీడి చేతిలో చనిపోయారే, దాని వెనుక ఎవరున్నారయ్యా ఏంటయ్యా అన్నప్పుడు ఈ పోలీసులే ఉన్నారు, ఈ రాజకీయ నేతలే ఉన్నారు. మరలా వీళ్ళు వచ్చి సమాజాన్ని కాపాడేవాళ్ళట. ఎంతగా మించిన దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందండి? ఈరోజు పోలీసుల విచారణలో తేలింది ఏంటో తెలుసా? ఈ వికాస్ దూబే మీద ఏకంగా 60కి పైగా కేసులు ఉన్నాయి. ఇందులో కొన్ని హత్య కేసులు, మరికొన్ని వేరే వేరే కేసులు. ఇటువంటి వాడిని సభ్య సమాజంలో తిరగాడినివ్వాలా, అందుకే వీడిని ఏరివేద్దామని చెప్పేసి పోలీసులు విపరీతంగా ప్రయత్నించిన మూమెంట్లోనే పోలీసుల్లోనే కోవర్టులు ఉన్నారని చెప్పేసి తెలిసింది. అప్పుడు ఇక నెమ్మది నెమ్మదిగా పోలీసులు కూడా ఏరివేస్తున్నారు. ఈ మూమెంట్లో చూసుకుంటూ ఉన్నప్పుడు రీసెంట్గా అమీర్పూర్లో ఉన్నటువంటి అమర్ దూబే అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాడిని కాల్చి చంపడం జరిగింది ఈ పోలీసులే. తర్వాత ఫరీదాబాద్లో ఈ వికాస్ దూబేకి సన్నిహితం ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే అతను అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే కాల్ చేయటం లేదా పద్ధతిగా అరెస్ట్ చేసేసి జైల్లో ఉంచడం, ఈ వేలోని వీరు ఆల్రెడీ సర్చింగ్ అనేది కొనసాగిస్తున్నారు. ఈ సర్చింగ్ ఆపరేషన్లో అయితే చంపడం లేదంటే పట్టుకోవడం. వికాస్ దూబేకి మాత్రం చుక్కలు కనపడటం ఖాయమని చెప్పేసి ఈరోజు పోలీస్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో, స్ట్రిక్ట్గా నాలుగో సింహంలాగా పనిచేసే నిజాయితీ గల అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ పర్ఫెక్ట్ వేలో ప్లానింగ్ వేలో ముందుకు వెళ్తున్నారు. ఎందుకంటే తమ సొంత పోలీసులే తమ సొంత పోలీసులను చంపమని చెప్పేసి వికాస్ దూబేకి చెప్పారంటే ఇంతమంది దౌర్భాగ్యం ఉండేదేమో ఆలోచించండి. ఎందుకో తెలుసు వీరి రకం వికాస్ దూబేకి చెప్పడానికి కారణం ఒకటి, వికాస్ దూబే వల్ల వీరికి ఎన్నోసార్లు ఫైనాన్షియల్ కూడా హెల్ప్ అయ్యాడు. అంటే డబ్బులు లక్షల లక్షలు కోట్లు కోట్లు ఇచ్చాడట ఒకటి. అదేవిధంగా ఇల్లీగల్ యాక్టివిటీస్ పరంగా వాడికి వీళ్ళు సాయం అందిస్తూ ఉండేవాడు. అంటే ఒకటి, ఆడు నేను గనక పోలీసులు పట్టుబడితే మీ పేర్లు కూడా చెబుతానని చెప్పి బెదిరిండవచ్చు. రెండు, మీకు ప్రమోషన్ కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, ఏదైనా హెల్ప్ కావాలంటే రాజకీయ సంబంధం లేకపోతే నేను చేసి పెడతాను కావచ్చు. అంటే స్వార్థం, అడుగడుగున స్వార్థమే మన భారతదేశంలో రాజ్యం వెళ్తుందని చెప్పడానికి ఇంతగా మించిన నిదర్శనం వేరేది అవసరం లేదు. కంక్లూడ్ చేస్తున్న వికాస్ దూబేకి సంబంధించి ఒక అనుచరుడిని చంపారు, ఇంకో అనుచరుడిని పట్టుకున్నారు. వీడిని కూడా ఏదో ఒక రోజు వేసేస్తారు. ఎందుకంటే పోలీసుల చేతనే పోలీసులకు సంబంధించేసి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ తద్వారానే పోలీసులు హతమందిస్తున్నాడు వీడు. ఇటువంటి వాడిని సభ్య సమాజంలో ఉంచడం అంటే చేతులారా పోసు తమ వేలతో తమ కన్నే పొడుచుకున్నట్టు ఉండింది. కాబట్టి ఈరోజు హైర్ అఫీషియల్స్ అంతా కూడా పర్ఫెక్ట్ వేలో ప్లానింగ్ చేసి ముందుకు వెళ్తున్నారు. రేపో మాపో ఎప్పుడో వీడిని లేపేయటం గ్యారంటీ. అదేవిధంగా వీడి తాలూకు ఎవరైతే ఉన్నారో అందరిని కూడా లేపేయటం గ్యారంటీ నాకైతే అనిపిస్తూ ఉంది.